పర్వర్టెడ్నెస్సే భౌతిక జగత్తులో ఉన్నటువంటి కామం. భగవంతుని పట్ల ఉండేటువంటి జీవుడికి ఉండేటువంటి ప్రేమ అది భౌతిక జగత్తులోకి వచ్చేసరికి పర్వర్టెడ్గా మారి అది కామంగా మారుతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే మళ్ళా ఆ కామాన్ని ప్రేమగా మార్చాలి. ఆ ప్రేమగా మార్చడానికి ఏంటి అంటే, ఇప్పుడు వాటరు డర్టీగా ఉన్నప్పుడు దాన్ని ప్యూరిఫై చేస్తారు, దానికి కొన్ని మిషన్స్ ఉంటాయి. సో అదే రకంగా మన యొక్క కాన్షియస్ని ప్యూరిఫై చేసుకొని కామాన్ని ప్రేమగా మార్చుకునేదానికి మనం ఏంటి అంటే గురువు ద్వారా, సాధువుల సాంగత్యం ద్వారా మనం ఏంటి అంటే దాన్ని ప్యూరిఫై చేసుకునేదానికి ఇవన్నీ సాధకాలుగా ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి. సో భగవంతుని యొక్క ప్రేమ స్వరూపం వచ్చి శ్రీమతి రాధారాణి. సో ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి జీవునిలో ఉన్నటువంటి ప్రేమ అది ఆమె ద్వారా భగవంతునికి చేరుతుంది. ఎందువల్ల అంటే ఇప్పుడు మామూలుగా పండ్లు కూడా గ్రేడింగ్ చేస్తారు. మంచి పండ్లన్నీ అమెరికాకు పంపించి ఏదో పనికిమాలిన పండ్లు ఇక్కడ మార్కెట్లో మనకు అందుబాటులో ఉంచుతారు అన్నమాట. అక్కడ పంపిస్తే రేట్ ఎక్కువ ఉంటుంది అని ఆ గ్రేడింగ్ చేయడం వల్ల. సో రాధారాణి కూడా ఏంటి అంటే మనము చేసేటువంటి భక్తియుక్త సేవలు వాటిలో ప్యూరిటీ ఉందా లేదా అనేటువంటి పరీక్ష ఆమె చేస్తారు. ఆమె భగవంతుణ్ణి సృష్టిలో ఉన్న వ్యక్తులందరిలోకి ఎక్కువగా ప్రేమిస్తుంది కాబట్టి, ఎక్కువగా కాదు టెన్ పర్సెంట్ ప్రేమిస్తుంది కాబట్టి, ఇప్పుడు నేను మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా ఏదైనా ఇస్తారు, డివోటీస్ కూడా గమనిస్తారు బాగుందో లేదో అని. ఏదైనా చెడిపోయింది ఏదైనా మేము ఇచ్చేస్తే ఇది బాగాలేదు ప్రభుజీకి వద్దు, ఆఫ్టర్ నాకే వాళ్ళంతా తనిఖీ చేసి అందించేటప్పుడు మరి ఆ భగవంతునికి మనం ఇచ్చేటువంటి సర్వీసు శ్రీమతి రాధారాణి దేవదేవుడు ఆయన క్వాలిటీ ఉందో లేదో అని చెక్ చేస్తే కానీ ఆమె అనుమతించగలరు. అందుకని మన భక్తియుక్త సేవలన్నిటికీ కూడా ఆమె ప్రొప్రైటర్ అనమాట. ఆమె యొక్క పర్మిషన్ లేకుండా కృష్ణుణ్ణి అది చేరదు, కృష్ణుణ్ణి అది చేరదు. సో అందువల్ల కృష్ణుడికి ఇండివిజువల్గా సేవ చేయడం అనేటువంటిది ఇప్పుడు ఈరోజు మనం ప్రవచనంలో పరమాత్మకి ఆయనకి చెప్పుకోవాలా అని చెప్పి అన్నాం. చెప్పుకునేదానికి ఆ ప్రాసెస్ మొదలు పెట్టేటప్పుడు ఒక ముందు ఒకటి చేయాలి మనం. ఏం చేయాలా అంటే గురువుని, ఆచార్యుల్ని, పరంపరని మనం ప్రార్థన చేసుకొని మొదలు పెట్టాలి ఆ ప్రాసెస్. లేకపోతే కనెక్షన్ ఉండదు, డిస్కనెక్ట్ అయిపోతుంది.
ఏ రకంగా ఏదైనా ఊరికి మనం డయల్ చేయాలంటే ఇప్పుడంటే కామన్ వచ్చేసింది జీరో, మామూలుగా ఎస్టీడీ కోడ్ అనేది ఉంటుంది అనమాట. సో అదే రకంగా మనం భగవంతునికి ఏదైనా కైంకర్యం చేసేటప్పుడు మొట్టమొదట గురువుని మనం ప్రార్థించుకోవాలి మనసులో. పూజారులు కూడా అగరబత్తి దగ్గర నుంచి భగవంతునికి అర్పించే ముందు అక్కడ గురువు యొక్క చిత్రపటం పెట్టుకొని దానికి చూపించి తిప్పుతారనమాట. అంటే వారి ద్వారా వెళ్తున్న కైంకర్యం ఏదైనా కానీ. సో ఒంటరిగా భగవంతునికి చెప్పుకోవాలన్నంత మాత్రాన మనం ఒంటరిగా కాదు, ఎప్పుడు కూడా భగవంతునికి కైంకర్యం ఏదైనా కానీ గురువు ద్వారా, గురువు పరంపర ద్వారానే వెళ్తుంది, డైరెక్ట్గా వెళ్ళదన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి. డైరెక్ట్గా ఎప్పుడు భగవంతుడు దేన్ని యాక్సెప్ట్ చేయడు. అందుకనే పరంపర ఉంటుంది. ఆ పరంపరలో గురువు శరణాగతి పొందాలా, వారి ద్వారా ఈ కైంకర్యం వెళ్ళాలా, ఇదంతా కూడా ప్రాసెస్.